నేను మీ శ్రీకాంత్. బాటిల్ బ్రష్ మొక్క, బాటిల్ బ్రష్ ప్లాంట్. సామాన్యంగా బాటిల్ బ్రష్ అని పిలుస్తారు. శాస్త్రీయ నామం క్లస్టమిన్ ఎస్పిపి. బాటిల్ బ్రష్ మొక్క ఒక అలంకారికమైన మొక్కగా ఎక్కువగా పెంచబడుతుంది. దీని పువ్వులు ప్రత్యేకమైన కంట్సీసా బ్రష్, బాటిల్ బ్రష్ ఆకారంలో ఉంటాయి. ఇవి ప్రధానంగా ఎర్ర రంగులో కనిపిస్తాయి, కానీ కొన్నిసార్లు పసుపు, గులాబీ, తెలుపు రంగుల్లో కూడా లభిస్తాయి. బాటిల్ బ్రష్ మొక్క, బాటిల్ బ్రష్ ప్లాంట్ యొక్క శాస్త్రీయ వివరణ. 1. శాస్త్రీయ నామం. శాస్త్రీయ నామం క్లస్టమిన్ ఎస్పిపి. కుటుంబం మర్టేసియాయ్, మర్టేసి కుటుంబం. జాతి క్లస్టమిన్. మూల ప్రదేశం ఆస్ట్రేలియా. 2. ఆకృతి మోర్ఫాలజీ. ఎత్తు 3 నుండి 5 మీటర్ల వరకు పెరుగుతుంది. కొన్నిసార్లు మరింత ఎక్కువ ఎత్తుకు చేరుకోవచ్చు. ఆకులు పొడవుగా, సన్నగా ఉండి 3 నుండి 7 సెంటీ మీటరు పొడవుండును. ఆకులను రుద్దినప్పుడు తురట పరిమళం విడుదల అవుతుంది. పువ్వులు ప్రధానంగా ఎర్ర రంగులో ఉంటాయి, కానీ పసుపు, గులాబీ, తెలుపు రంగుల్లోనూ కనిపించవచ్చు. మృదువైన, పొడవైన పుష్పదళాలు కలిగి, గుత్తులుగా గుంపుగా ఉంటాయి. తేనెటీగలు మరియు పక్షులను ఆకర్షించే గుణం కలిగి ఉంటుంది. ఫలాలు చిన్న, గుండ్రంగా, గట్టిపడిన గింజల గుళికలు వృద్ధి చెందుతాయి. పువ్వుల తర్వాత కొంత కాలానికి గింజలు విడుదల అవుతాయి. వేరు వ్యవస్థ, రూట్ సిస్టమ్. తల్లి వేరు వ్యవస్థ. ప్రధాన వేరు మట్టి లోతుగా వెళ్లి మొక్కకు స్థిరత్వం ఇస్తుంది. మట్టిలో లోతుగా వెళ్లి మొక్కను గట్టిగా నిలిపే టాప్రూట్ వ్యవస్థ ఉంటుంది. గోరువేలు, ఫైబ్రస్ రూట్స్ పై భాగంలో విస్తరించి మొక్కకు సరైన పోషకాలను అందించడానికి సహాయపడతాయి. నీటి నిల్వ సామర్థ్యం. పొడి వాతావరణంలో బతికే శక్తి కలిగి నీటిని సంరక్షించే స్వభావం ఉంటుంది. పరిమిత ఉష్ణోగ్రత 15 డిగ్రీలు సెంటీగ్రేడ్ నుండి 35 డిగ్రీలు సెంటీగ్రేడ్లో బాగా పెరుగుతుంది. వాతావరణం మరియు మట్టి. ఇది ఎక్కువగా ఉష్ణ మరియు ఉపోష్ణ మండల వాతావరణంలో పెరుగుతుంది. మంచి నీటి పారుదల కలిగిన ఇసుక మట్టిలో బాగా పెరుగుతుంది. పంపిణీ మరియు వృద్ధి. ముఖ్యంగా గృహ ఉద్యానవనాల్లో మరియు పార్కులలో పెంచుతారు. గింజల ద్వారా లేదా కోయ, కటింగ్ ద్వారా దీని పెంపకం సాధ్యపడుతుంది. ఉపయోగాలు. బహిరంగ తోటల అలంకరణకు వాడతారు. తేనెటీగల ఆకర్షణ వల్ల తేనె ఉత్పత్తికి ఉపయోగపడుతుంది. కీటకాల నివారణకు సహాయపడే ఔషధ గుణాలు కూడా కలిగి ఉంటుంది. దీని సంరక్షణ. ఎక్కువ నీరు నిల్వ ఉండకుండా చూడాలి. ఎక్కువ ఎండలోనూ, తక్కువ నీటితోనూ పెరిగే మొక్క. అవసరమైనప్పుడు కోత, ప్రూనింగ్ చేసి ఆకర్షణీయంగా ఉంచాలి.
బాటిల్ బ్రష్ క్లస్టమిన్ మొక్క యొక్క ఆర్థిక లాభాలు కొన్ని రకాలుగా ఉంటాయి. 1. వాణిజ్యపరమైన లాభాలు. అందమైన ఉద్యానవనం మరియు ల్యాండ్స్కేపింగ్. బాటిల్ బ్రష్ మొక్కలు అందమైన పుష్పాలతో ఉండటం వల్ల గార్డెనింగ్ మరియు పార్కులలో ఉపయోగిస్తారు. వీటిని నర్సరీలు అమ్మి ఆదాయం పొందవచ్చు. తేనెటీగ పెంపకం, బీకీపింగ్. ఈ మొక్కల పుష్పాలు తేనెటీగలకు ఆకర్షణీయంగా ఉంటాయి. తేనె ఉత్పత్తికి ఇది సహాయపడుతుంది. ఔషధ విలువ. బాటిల్ బ్రష్ మొక్కను ఆయుర్వేదం మరియు నేచురోపతి చికిత్సలలో ఉపయోగిస్తారు. 2. పర్యావరణ లాభాలు. వాయు కాలుష్యం తగ్గింపు. ఇది గాలి శుద్ధి చేయడంలో సహాయపడుతుంది. మట్టి కాపాడడం. ఈ మొక్క నదీ తీరాలు, ఎత్తైన ప్రాంతాల్లో మట్టి ధృవీకరణకు సహాయపడుతుంది. జీవవైవిధ్యం పెంపు. పక్షులు, తేనెటీగలు మరియు ఇతర జీవులు ఈ మొక్కను ఆశ్రయిస్తాయి. 3. ఎకో టూరిజం మరియు ఆర్థికాభివృద్ధి. బాటిల్ బ్రష్ మొక్కలతో తీర్చిదిద్దిన పార్కులు, ఉద్యానవనాలు, రిసార్ట్స్ పర్యాటకులను ఆకర్షిస్తాయి. వీటి వల్ల స్థానికంగా ఉపాధి అవకాశాలు పెరుగుతాయి.
Thank you for watching. Thank you for watching. Please subscribe.